Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే మా అపార్ట్మెంట్లో Ganesh nimarjanam అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈ వీడియో ఏంటంటే ఇది మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో. సో వాళ్ళు ఇలా ఒకరోజు మొత్తం కూడా టోటల్గా 56 టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసుకొని వచ్చారనమాట. సో ఆ చిన్న షార్ట్ అయితే మీకు నేను ఊరికే అప్లోడ్ చేస్తున్నాను. దాన్ని చపన్ భోగ్ వేడుక అంటారట. నాకైతే తెలియదండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అక్క వాళ్ళ దగ్గరే. మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే అయితే ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. వాళ్ళందరూ కూడా ఇలా మొత్తం చీటీలాగా రాసుకొని ఒక్కొక్కరు 4 4 చీటీస్ పిక్ చేసుకున్నారు. సో దానిలో ఏ ఐటమ్స్ అయితే ఉన్నాయో ఆ ఐటమ్స్ అనేది ప్రిపేర్ చేసుకొని వచ్చి అట్లా మొత్తం కూడా టోటల్గా 56 ప్రసాదాలు అయితే పెట్టారు. అనిపించింది మంచిగా. సో మీరు కూడా చూస్తారు కదా అనేసి అయితే అప్లోడ్ చేస్తున్నా. అండ్ ఇట్లా వాళ్ళు ప్రతిరోజు, ఇది కూడా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లోనే వాళ్ళు ప్రతిరోజు ఇలా ఏదో ఒక యాక్టివిటీస్ లాగా పెట్టుకున్నారు. కొంచెం తక్కువగా కనిపిస్తుంటాయి కదా విగ్రహాల దగ్గర మండపాలు ఇలాంటి డ్యాన్స్ ఇలాంటివి. నార్మల్గా అందరూ ఇప్పుడు డీజే పెట్టుకొని అట్లా చేస్తుంటారు కదా. సో మంచిగా ఇట్లా చూడంగానే మంచిగా అనిపించింది. సో భరతనాట్యం అది చేస్తుంటే సాంగ్స్ ఏం పెట్టడం లేదండి మ్యాక్సిమం నేను. సాంగ్స్ పెడితే ఒక్కోసారి కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను సాంగ్ అయితే యాడ్ చేయట్లేదు. అండ్ ఈ వీడియోలో చాలా చోట్ల అయితే నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు. నార్మల్గా ఎలా అయితే మాట్లాడుకున్నామో నేను అదే అలానే అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే అప్పుడు కొంచెం బాగా అనిపిస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా కూడా అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏదైతే మేము మాట్లాడుకుంటున్నామో అదే అయితే నేను అట్లానే ఉంచేసుకున్నాను. సో ఈ రెండు అయితే అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అపార్ట్మెంట్లో మేము చెప్పాను కదండి బుధవారం ఈవినింగ్ వరకు అంటే 5 నైట్స్ అయితే పూజలు చేసుకున్నాము. ఇది గురువారం రోజు మార్నింగు స్వామివారికి మంగళహారతి ఇచ్చేసి ప్రసాదం పెట్టేసుకొని అయితే ఆ కలశము అండ్ విగ్రహం అయితే జరిపేసుకున్నాము. ఆ రోజు ఈవినింగ్ అందరూ జెంట్స్ అందరూ కొంచెం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎర్లీగా ఒక 4, 5కి 6కి అట్లా అయితే కొంచెం నిమజ్జనం అట్లా ఈవినింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇదైతే గురువారం రోజు మార్నింగ్ అండి. సో ఆ రోజు ఇంకా జస్ట్ మంగళహారతి ఇచ్చేసి ప్రసాదం అయితే పెట్టేసుకున్నాము.
అర్పణమస్తు. ప్రణవేన కుంభముత్తాపి ఇద్దరు కూడా పట్టుకున్న కలశని పైకి లేపండి. ఓం అనుకుంటూ లేపండి. ఓం కలశస్య ముఖే ఓం యజ్ఞేన యజ్ఞమేజంత దేవాః దాని ధర్మాన్ మమాజ్ఞా సంతేహనాకం మహిమానత్ర పూర్వే సాధ్యాస్తం దేవాల వదిలిపెట్టేసి గణపతిం యథాస్థానం ప్రవేశయామి. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం శోభనార్థే క్షేమాయ పునరా ఆగమనాయ చ ఆయురారోగ్య. ఆ కండువలేవండి. ఆయురారోగ్య ఐదు ఇచ్చేసేయండి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయుషేంద్రియ ఆయుష్. అంటే చేతులు అవి పట్టుకోకండి, కొంచెం వెనకాల పట్టుకోండి. ప్రత్యేకంగా మీరు ఏమైనా పార్టీ చేతులు అవి ఏం పట్టుకోకండి.
స్నానం చేయలే.
గోవిందా గోవిందా 3 సార్లు చెప్పండి అలాగా.
గోవిందా గోవిందా. ఆ దీపం జాగ్రత్త,
గోవిందా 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 గోవిందా. గణపతి యథాస్థానం ప్రవేశయామి. చాలా జాగ్రత్తగా పెట్టేసి.
జాగ్రత్త జాగ్రత్త.
కాలు తీసేటప్పుడు జాగ్రత్త.
చేతులు.
దాని తర్వాత ఇదైతే ఆఫ్టర్నూన్ అండి. యాక్చువల్గా మేము వచ్చేసి నార్మల్గా ఎవ్రీ ఇయర్ కూడా ఎప్పుడు కూడా 5 డేసే చేస్తాము పూజలు. ఫిఫ్త్ డే అనేది మ్యాక్సిమం కూడా వీకెండే వస్తుంది, సండే కానీ సాటర్డే కానీ అట్లా. సో లాస్ట్ డే లంచ్ పెట్టేసుకుంటాం, లంచ్ డిన్నర్ కూడా పెట్టేసుకుంటాము. బట్ ఇయర్ అన్నది ఇయర్ ఏం వీకెండ్ కాదు, వీక్ డేస్లో వచ్చింది కదా. సో అందుకని చెప్పేసి లంచ్ సెకండ్ డే సండేనే పెట్టేసుకున్నాము. సో అలా అందుకని చెప్పేసి లాస్ట్ డే ఊరికి అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉన్న వారి వరకు ఒక 5 6 ఒక 6-7 మెంబర్స్ అనేది అన్నవాళ్ళు, సారీ 6-7 మెంబర్స్. ఓకే, మనం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అట్లా 1-2 ఐటమ్స్ ప్రిపేర్ చేసుకొని వచ్చేసి నిమజ్జనం తర్వాత మనం కిందే డిన్నర్ చేసేద్దాము. మళ్ళీ అప్పుడు కుక్ చేసుకోవడం కన్నా ప్లస్ లాస్ట్ రోజు కాబట్టి కొంచెం భోజనం పెట్టుకున్నట్లు ఉంటుంది, ప్లస్ అందరూ కూడా గెట్ టుగెదర్ లాగా పాట్లాక్ లాగా ఉంటుంది కదా అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే వెజిటబుల్ దమ్ బిర్యానీ అండ్ ఏంటి బజ్జీ, వామాకు ఉంటుంది కదా, వామాకు బజ్జీ ఇస్తానని అయితే చెప్పాను. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటము. అరౌండ్ మా అపార్ట్మెంట్లో లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, అరౌండ్ 40 to 50 members కన్నా ఎక్కువైతే రారు. సో అన్ని ఫ్యామిలీస్ అంటే ప్రిపేర్ చేసుకోవడం ఈజీ అనిపించింది. నార్మల్గా ఎప్పుడు కూడా క్యాటరింగే ఇస్తాము, అది ఈవెన్ కార్తీక మాసంలో అట్లయినా క్యాటరింగే ఇస్తాము. ఆ ఒక్క రోజన్నా రెస్ట్ ఉంటుంది, కుకింగ్ సెషన్ అట్లా లేకుండా అనేసి. బట్ ఈసారి అంది కదా ఓకే, కొంచెం అందరూ కాంట్రిబ్యూట్ చేసుకున్నట్లుంటే వర్క్ కొంచెం తక్కువగా ఉంటుంది కదా, మనమే ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే ఈసారి మేమే అట్లా ప్రిపేర్ చేసుకున్నాము.
సో ఇక్కడైతే నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేసాను. దానికోసం వెజిటేబుల్స్ అన్నీ కూడా నార్మల్గా ముందు 70 to 80% వాటర్లో బాయిల్ చేసుకున్న తర్వాత సపరేట్గా రైస్ కూడా కుక్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను అరౌండ్ 3 kgs rice అయితే ఇస్తున్నాను. 3 kgs rice prepare చేసిన. ఇంత హెవీ క్వాంటిటీ ఒక్కదాన్ని ప్రిపేర్ చేయటం అయితే ఫస్ట్ టైం అండి. నార్మల్గా 2 kgs వరకు అట్లా చేస్తాను తప్ప 3 kgs అట్లా అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇక్కడ రైస్ అయితే సపరేట్గా మళ్ళీ 70 to 80% cook చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా లేయర్ లాగా వేసుకోవాలి. నేనైతే రెసిపీ లాగా అయితే ఏం షేర్ చేయట్లా, నార్మల్గా జస్ట్ చూపిస్తున్నాను. అందరికీ ఐడియానే ఉంటుంది కదా. లేదు అంటే ఎప్పుడన్నా వేరే ఇంకొక వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను కంప్లీట్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఈసారి మార్కెట్లో దొరికాయండి, సూపర్ మార్కెట్లో. నార్మల్గా ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటాం కానీ ఈసారి బిగ్ బాస్కెట్లో దొరికాయి. హ్యాపీగా అనిపించింది. కొంచెం రెడీమేడ్గా దొరికాయి కదా, కొంచెం వర్క్ తక్కువైంది అని చెప్పేసి ఇక్కడ మంచిగా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ కొంచెం పుదీనా, కొత్తిమీర, నెయ్యి ఇవన్నీ వేసుకుంటూ మంచిగా ఉందండి. సో ఆ గరిటె ఏదైతే ఉందో నాకు అది రైస్ క్వాంటిటీకి ఎక్కువైపోయి గిన్నెకి ఎట్లా అంటే కొంచెం వంగిపోయింది కూడా, అంత స్ట్రాంగ్గా లేకుండా రైస్ క్వాంటిటీ అంత అయింది. 3 kgs అంటే చాలా ఎక్కువైపోతుంది కదా. చూడండి గిన్నె మొత్తం కూడా కంప్లీట్గా పై వరకు పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని దమ్ చేసేసుకోవటమే. మాకు అక్కడ వెజిటేబుల్స్ కానివ్వండి, రైస్ కానివ్వండి అంతా కూడా 70 to 80% cook అయింది కాబట్టి ఆ ఉన్న కొద్దో గొప్ప వాటర్ ఉంటుంది కాబట్టి రైస్లో, వెజిటేబుల్స్లో దానికి సరిపోతుంది, దమ్ అయిపోతుంది. సో ఆ దమ్ అంతా ఏమీ బయటికి పోకుండా దాని చుట్టూ అయితే ఒక ప్లేట్ లాగా పెట్టేసుకొని, కొంతమంది అయితే చుట్టూ గోధుమ పిండి అట్లా కూడా పెడతారు. బట్ నేను ఇంకా ఆ ప్రాసెస్ అంతా ఏం చెయ్యనండి. జస్ట్ ప్లేట్ పెట్టేసుకొని కదలకుండా అయితే దానిపైన ఏదన్నా హెవీ వెయిట్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక 15-20 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాము. దాని తర్వాత కొంచెం స్టీమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అరౌండ్ ఒక 15 మినిట్స్ టు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేసామనుకోండి, మొత్తం కూడా రైస్ మంచిగా కూడా కుక్ అవుతుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో ఇప్పటికి సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు అంటే thank you so much అండి. లేదు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు వీడియో చూస్తున్నాము అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. డెఫినెట్గా మీరు ఇచ్చే లైక్స్ కానివ్వండి, కమెంట్స్ కానివ్వండి నాకు డెఫినెట్గా బూస్టప్ లాగా ఉంటుంది.
ప్లీజ్ వీడియో చూస్తున్నారు అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది వీడియో అన్నది కూడా కమెంట్ చేయండి. డెఫినెట్గా నేను కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి. సో ఇక్కడ ఫైనల్గా అయితే పైన నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. డెఫినెట్గా నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే కదా ఫుల్ఫిల్ అవుతుంది ఏదైనా కూడా. నెయ్యి వేస్తే నా ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది కదా. సో నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఇంకా ఆ రోజు పిల్లలకి నెక్స్ట్ డే అంటే ఫ్రైడే నుంచి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్. సో ఇంకా ప్రిపరేషన్ ఇంకా ప్రిపేర్ అవుతుంటారు. ప్లస్ ఈవినింగ్ నిమజ్జనం అంటే చదువుకోవడానికి కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే స్కూల్కి పంపించలేదండి. వాళ్ళు ఒక పక్కనైతే ఇంకా లంచ్ చేసేసుకొని వాళ్ళ డాడీ కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ ముగ్గురు అయితే చదువుకుంటున్నారు. సో 2 months 3 months అవుతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి అనిపిస్తుంది కానీ, బట్ అప్పుడు హాఫ్ ఇయర్లీ వరకు అయితే వచ్చేసింది. కొంచెం ఈ ఎగ్జామ్స్ వల్ల అయితే కొంచెం ఎంజాయ్ చేయలేదేమో పిల్లలు అనిపించిందండి. లేకపోతే నవరాత్రులు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా. సో మీ అపార్ట్మెంట్స్లో నిమజ్జనం అయిపోయిందా లేదా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు చాలామంది అపార్ట్మెంట్స్లో ప్రతి చిన్న అపార్ట్మెంట్ అయినా పెద్ద అపార్ట్మెంట్ అయినా అయితే విగ్రహం పెట్టుకుంటున్నారు కదా. సో అట్లీస్ట్ అలాంటి ఈవెంట్స్ అప్పుడైనా అందరూ కూడా గెట్ టుగెదర్ లాగా మీట్ అవ్వటానికి, కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి కుదురుతుంది కదా. లేదు అంటే ఎవరి లైఫ్లో వాళ్ళైతే ఫుల్ బిజీగా అయిపోతున్నాము. కనిపిస్తే జస్ట్ హాయ్ హలో చెప్పుకోవటం వరకే సరిపోతుంది కదా. అట్లీస్ట్ ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు కానీ కార్తీక మాసం ఇట్లాంటప్పుడు అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవటానికి, అందరం కలిసి స్పెండ్ చేయటానికి అయితే మంచిగా టైం సెట్ అవుతుంది కదా. సో అందుకే అయితే చిన్నగా అయినా పెద్దగా అయినా అయితే కొంచెం సెలబ్రేట్ చేసుకోవటానికి అయితే ట్రై చేస్తాము. సో ఇక్కడైతే ఫైనల్గా నేను పైన అయితే అది పెట్టేసుకొని స్టీమ్ చేసేసుకుంటున్నాను. అని చెప్పాను కదండి, నేను వామాకు బజ్జీ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి. సో మా అపార్ట్మెంట్లో అయితే ఇట్లా వాము చెట్టు ఉంది. సో ఇది నేల మీద వేసారండి. సో అందుకే చూడండి ఎంత బుషీగా ఎంత బాగా వచ్చిందో. మనం కుండీల్లో వేసుకున్నా వస్తుంది వాము చెట్టు బాగానే, బట్ ఇది నేల మీద ఉండేసరికి అయితే ఇంకా బాగా వస్తుంది. సో నేను కొంచెం పెద్ద పెద్ద ఆకులు పిక్ చేసుకుంటున్నాను. సో కంపల్సరీ లంచ్ కానీ డిన్నర్ కానీ అంటే ఒక స్వీటు హాటు అయితే ఉండాలి కదా. చూడండి బజ్జీలు ఎంత ప్లఫీగా వచ్చాయో, బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంది, కొంచెం స్పైసీగా ఉప్పు కారం అన్నీ సరిపోయేటట్లు. అండ్ ఇదైతే ఈవినింగ్ అండి. దాని తర్వాత అరౌండ్ 5:30, 6కి అయితే కొంచెం డాన్స్‌లు అవి స్టార్ట్ చేశారు పిల్లలు. నార్మల్ డేస్‌లో అయితే అంత మేము డెక్ పెట్టుకొని, స్టీరియోస్ అవి పెట్టుకొని డీజేలు చేయటం అట్లయితే ఏం చెయ్యరండి మా అపార్ట్మెంట్‌లో. సింపుల్‌గా పిల్లలు లాస్ట్‌లో ఒక 15, 10 మినిట్స్ మాత్రమే కొంచెం డాన్స్ చేస్తారు. అది కూడా నార్మల్‌గా మొబైల్స్‌లో పెట్టుకొని అట్లానే పెద్ద పెద్ద స్పీకర్‌లు పెట్టి అట్లయితే డాన్స్ చెయ్యరు. సో, కానీ ఇప్పుడు చాలా మండపాలు ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు వేరే వేరే ఏదో రూపాల్లో కనిపించడం. అంటే మనకి వినాయకుడు చూడంగానే ఒక ఆయనకంటూ ఒక ప్రత్యేకంగా ఒక రూపం ఉంటుంది. ఆయనకంటూ ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి చూడంగలోనే. ఏ పూజ చేసినా, ఏ పని చేసినా ఫస్ట్ మనం వినాయకుడితోనే స్టార్ట్ చేస్తాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలి, ఆ పని జరగాలి అని. బట్ అట్లాంటి దేవుడికి చేసే పూజల వల్లే పక్కన వాళ్ళందరికీ విఘ్నాలు కల్పించడము, వాళ్ళకి డిస్టర్బెన్స్ కల్పించడము అంత కరెక్టో కాదో నాకైతే తెలీదు. బట్ ఇప్పుడు చాలా విగ్రహాలు చూస్తున్నాము బయట. ఆయనకంటూ ఆ రూపం లేకుండా ఎవరెవరో మూవీ వాళ్ళవి పెట్టడము, వాళ్ళ ఫేసెస్ పెట్టడము, ఏదేదో రూపాలు పెట్టడము, ఇవన్నీ చూస్తే కొన్ని కొన్ని విగ్రహాలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. రాను రాను వినాయకుడు ఎలా అయిపోతున్నాడు అని. రీసెంట్గా అయితే నేను ఏదో యూట్యూబ్లో న్యూస్లో చూశానండి. పుష్ప సాంగ్లో పెట్టినట్లు వినాయకుడిని అలా పెడితే భలే బాధ అనిపించింది. సో ఎట్లా అయిపోతుంది మన కల్చరు అని చెప్పేసి. సో కొంచెం ఎవరైతే చేస్తున్నారో, విగ్రహాలు తయారు చేస్తున్నారో అండ్ ఎవరైతే అపార్ట్మెంట్స్లో పెట్టుకుంటున్నారో, సో ప్లీజ్ దయచేసి కొంచెం ఎలా ఉన్నాడు వినాయకుడు ఆ రూపం మీద ఫోకస్ చేయండి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అనేసి. ఒక పక్కన పూజారి మంత్రాలు చదువుతూనే ఉంటారు, ఇంకో పక్కన మండపంలో పెద్ద పెద్ద సాంగ్స్ పెట్టేసి డీజేలు మూవీ సాంగ్స్ పెడుతూ ఉంటారు. బట్ ఇవి కొంచెం చూసుకుంటే బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది. సో మా అపార్ట్మెంట్లో అయితే ఓన్లీ లాస్ట్ డే మాత్రమే అట్లా డ్యాన్స్లు అట్లుంటాయి. రిమైనింగ్ డేస్లో అయితే అట్లా రోజు డీజే పెట్టుకొని డ్యాన్సులు చేయటము అట్లయితే ఏం ఉండదండి. సో ఇక్కడైతే లాస్ట్ రోజు కాబట్టి ఇంకా పిల్లలు అందరూ కూడా మంచిగా అవి డెక్ పెట్టేసుకొని అయితే డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ జెంట్స్ కొంతమంది. ప్లస్ చెప్పాను కదండి, ఈ ఇయర్ కొంచెం అపార్ట్మెంట్లు ఎక్కువ మందికి ఫీవర్లు ఇట్లానే ఉన్నాయి. సో అందుకే ఎక్కువ మంది అయితే అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. ఫీవర్ తగ్గిన తర్వాత కూడా ఆబ్వియస్గా చాలామందికి వీక్నెస్ వస్తుంది, వాళ్ళు యూజ్ చేసే యాంటీబయాటిక్స్ కానివ్వండి, వేరే మందుల వల్ల. సో అందుకని కొంచెం అంత యాక్టివ్గా అయితే ఇయర్ లేరండి. బట్ ఇంకా లాస్ట్ డే కదా, మంచిగా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 2-2.5 అవర్స్ అయితే వాళ్ళని వదిలేసామండి. వాళ్ళకి నచ్చిన సాంగ్స్ పెట్టుకొని నచ్చినట్లయితే ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ పూజారి గారు వచ్చారు ఈవినింగ్, అయ్యగారు వస్తే ఏమేమి నిమజ్జనానికి తీసుకెళ్ళాలి అట్లా మొత్తం కూడా ఆయన చెప్తూ ఉంటే సపరేట్ చేసేసుకొని మొత్తం అయితే క్లియర్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఎవరెవరు ఏమేమి కుక్ చేసుకున్నామో అవన్నీ కూడా తెచ్చేసి కింద పెట్టుకున్నాము. సో నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా వచ్చేసి డిన్నర్ చేసేసుకొని కొంచెం పైకి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాము. ఇక్కడ ఆల్మోస్ట్ 5:30 అట్లా స్టార్ట్ చేశారు పిల్లలు డ్యాన్స్ చేయటం అయితే. అరౌండ్ 8 o'clock వరకు అయితే వేస్తూనే ఉన్నారు. లాస్ట్ డే కదా, సో అందుకని చెప్పేసి మేము కూడా ఏమన్నా వాళ్ళు ఏ సాంగ్స్ పెట్టుకున్నా ఏం చేసినా సో మరీ అంత డిస్టర్బెన్స్ లేకుండా పక్క వాళ్ళకైతే వాళ్ళ వరకు ఎంజాయ్ చేయమని చెప్పాము. సో దయచేసి అందరూ కూడా కొంచెం ఫోకస్ పెట్టండి, మనం ఎలాంటి విగ్రహాలు తెచ్చుకుంటున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని చెప్పేసి. సో అంతే అండి, నాకు ఎందుకో చెప్పాలనిపించింది కొన్ని కొన్ని విగ్రహాలు చూస్తుంటే.
సామ్రాట్ గారి పాట 1800. ఇంకేం పాట, అదేం పాట అయిపోయింది. 3000 రియల్ ఎస్టేట్ కింగ్ పక్కన మాదేం పాట. 4000, 4000 అప్పుడే. 6500, 6500.
ఏ డౌట్ఫుల్ పెట్టేసి ఏం కాదు, పెట్టు. చేతి
ఇక్కడ నుంచి వాయిస్ రావట్లే నా పక్క నుంచి.
హరీష గారి పాట 7000 ఒకటోసారి. 7000. మాధవ లేడు కాబట్టి 10,000 ఒకటోసారి.
300.
ఇక్కడైతే మా వేలంపాట జరుగుతుందండి. లడ్డు వేలంపాట ఏమి అంత సీరియస్గా, కొన్ని కొన్ని చోట్ల చాలా సీరియస్గా అదొక ప్రెస్టేజ్ ఇష్యూ లాగా తీసుకొని పాడతారు కదా. మేమైతే అట్లా ఏం పాడుకోమండి, నార్మల్గా సరదాగా అయితే పాడతాము. తర్వాత ఆ పాటకి ఏవైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్తో అపార్ట్మెంట్కి ఏదన్నా కావాలి అంటే కొనుక్కుంటాము. సో దాని తర్వాత ఇంక 8 o'clock అవుతుంది, లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా నిమజ్జనానికి వెళ్దామని చెప్పేసి అయితే విగ్రహాన్ని కదిలిస్తున్నాము.
రండి రా అందరూ. సంతోష్ సంతోష్.
చిన్నది లేదు, పెద్దదే. కొట్టండి. ఏ పగిలిపోవాలా?
సునీత సునీత
బొట్టు ఎవరో పెడుతున్నారు ఇట్రమ్మా.
పెట్టింది పెట్టింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. జై.
ఇక్కడ పిల్లలైతే అండి వినాయకుడు కదిలిచ్చిన దగ్గర నుంచి వెళ్ళి నిమజ్జనం చేసే వరకు అలా జైబోలో గణేష్ మహారాజ్ కని అరుస్తూనే ఉన్నారు. అందరం కార్లలోనే వెళ్తామండి. మా విగ్రహం అంత పెద్దదేం కాదు కాబట్టి మా కారులో అడ్జస్ట్ అయిపోతుంది. అందరం కూడా కారులోనే వెళ్తాము. ఇక్కడైతే అందరూ మనస్ఫూర్తిగా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మంచిగా ఇంతే సంతోషంగా ఇంతే మంచిగా పూజ చేసుకునే అదృష్టాన్ని ఇవ్వమని అయితే అందరం కోరుకున్నాము. ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని, మీ లైఫ్లో ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని, ఒకవేళ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసేలాగా అలాంటి స్ట్రెంగ్త్ మీకు వినాయకుడు ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకొట్టేసేయచ్చండి. మహారాజ్ కి జై.
ఇక్కడ అందరం అయితే మంచిగా వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు వాటర్ పోస్తారు కదా, అట్లా వాటర్ పోసేసి కొబ్బరికాయలు కొట్టేసి అయితే మంచిగా బొజ్జ గణపయ్యని బుజ్జి గణపయ్యని అయితే సాగనంపుతున్నామండి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా ఇంతే ఆనందంగా మళ్ళీ తిరిగి రమ్మని అయితే మనస్ఫూర్తిగా మంచిగా కోరుకొని అయితే ఆ వినాయకుడిని సాగనంపుతున్నాము. ఈ కాలనీలో మేమే 5 డేస్కి తీసాము. మిగతా అందరూ కూడా చుట్టుపక్కల పూజలే జరుగుతున్నాయి అందరూ. సో వీకెండ్ కదా, సో శనివారం అట్లా తీద్దాంలా అనేసి అయితే ఉంచుకున్నారు. బట్ మాకు కొంచెం శనివారం 7 డేస్కి అయితే మాకు కొంచెం అంత కంఫర్ట్గా అనిపించలేదు కరెక్ట్గా. సో అందుకైతే మేము 5 డేస్కే తీసేసుకొని పూజ పంపిస్తున్నాము.
ఏదైనా చీరలు వేసినప్పుడు అట్లా పోసుకుని చీరలు కట్టుకుంటూ ఉంటారు. అది వేరు. మహారాజ్ కి జై.
గణపతి బప్పా కి మోర్యా. జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఎవరిదో సాయిమ్మ రాసేదా?
ఇలా మంచిగా పట్టుకో కొంచెం ఇట్లా పైకి.
ఇదిగో కొబ్బరికాయ ఇవన్నీ ఇదిగో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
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 అన్ని ఇటు రండి, ఇక్కడ రండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడైతే అందరూ 5th డేనే కదిలించేసి ఆ రోజే నిమజ్జనం చేసేసుకున్నారు. సో అందుకే ముందు రోజు ఎక్కువ క్రౌడ్ ఉంది, కానీ ఆ రోజైతే క్రౌడ్ ఏం లేదండి. మేము యాక్చువల్గా 5 nights 5 day and night ఉంచేసుకొని 6th day morning పూజ ఏం చేయకుండా హారతి ఇచ్చేసి కదిలించేసి 6th day మేము నిమజ్జనం చేసుకుంటున్నాము. సో అందుకే ఆ రోజైతే చాలా ఖాళీగా ఉంది. నార్మల్గా లాస్ట్ ఇయర్ అయితే చిన్న చిన్న గణపతుల్ని మేమే నిమజ్జనం చేసుకొని ఇచ్చారు వాటర్లో. బట్ ఈ ఇయర్ మాత్రం చుట్టూ కూడా ఇట్లా రోప్స్ పెట్టేసి చిన్నవైనా పెద్దవైనా కూడా వాళ్ళే చేస్తున్నారు.
మరీ పెద్దదైతే క్రేన్ యూజ్ చేస్తారు, కానీ మాదంత పెద్దది కాబట్టి నార్మల్గా హ్యాండ్స్తో తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసారు. సో అక్కడ కూడా ఇంకా అన్ని గణపతులను అక్కడ పెట్టేసుకొని ఒకసారి అందరం కూడా మళ్ళీ మొక్కి ఫొటోస్ అవి దిగేసిన తర్వాత అయితే మంచిగా నిమజ్జనం చేసుకున్నాము. రష్ అయితే ఏం లేదండి, పీస్ఫుల్గా అనిపించింది, మంచిగా అనిపించింది నిమజ్జనం కూడా. వీడు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. సో గణపతికి చెవిలో చెప్తున్నాడు అనమాట, ఏం కోరికలు కావాలి అనేసి. ఏం కోరిక కోరుకున్నావురా అంటే జాబ్ రావాలి అని చెప్పేసి కోరుకున్నానని చెప్పేసి వినాయకుడు చెవిలో చెప్తున్నాడు. సో చెప్పాను కదండి, చిన్నదే కాబట్టి చేతులతోనే తీసుకెళ్ళి అయితే వాళ్ళే నిమజ్జనం చేశారు. పెద్దదైతే క్రెయిన్లు అలా యూజ్ చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే జస్ట్ నిలబడటానికి కూడా ప్లేస్ లేదండి, అంత ఎక్కువ మంది ఉన్నారు. బట్ ఇయర్ అయితే ఏం లేదు, పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే జరిగింది మా నిమజ్జనం కూడా.
ఇది ఆలు కుర్మా, ఆలు ఫ్రై, శనగలు. అమ్మ
పులిహోర.
అది శ్రీనిక వాళ్ళది మర్చిపోయి తర్వాత తీసుకెళ్తారు.
పులిహోర.
పులిహోర కింద ఎందుకని అక్కడ పెట్టినట్టున్నారు. ఇది వైట్ రైస్. ఇది నేను చేసిన veg dum biryani.
Wow!
Okay, veg dum biryani. తర్వాత
ఇదెవరిది?
ఇది కూడా మాదే బజ్జీ.
నేను ఇంతేనా?
ఏం బజ్జీ అంటే వామాకు బజ్జీ. కింద కూడా ఉన్నాయి, భయపడకు.
ఆ!
వామాకు బజ్జీ
ఆ వాయిస్ ఓవర్ చేస్తారుగా ఇప్పుడు.
బాగుంటే నేను ఇదే వాయిస్ పెట్టేస్తా.
ఆ!
పన్నీర్ కుర్మా,
మనం అందరం మాట్లాడుతున్నాంగా. పన్నీరు.
పన్నీర్ కుర్మా. ఇది అశ్విని అత్త చేసిన పన్నీర్ కుర్మా. ఇది అశ్విని అత్త చేసిన క్యాబేజ్ చట్నీ, క్యాబేజ్ పచ్చడి.
అది వెనకాల ప్లేన్ రైసా? ఓకే.
ఇది కూడా అశ్విని అత్త చేసిన మామిడికాయ పప్పు ఏమో అన్నది. ఎస్, మామిడికాయ పప్పు.
Essence.
Last but not the least,
next last కాదురా, ఇది స్వాతి అత్త చేసిన టమాటా రైస్.
raita రైతా.
శ్రీని కావాలి తర్వాత తీసుకెళ్తాను, ఆయనకి మీటింగ్ అంట.
ఇది కూడా ఓపెన్ చేయండి అత్త.
ఇది రైతా, ఇది ప్యాక్ చేసింది శిరీష్.
ఇది
ఇది కూడా అదే బజ్జీ.
అది కూడా ఓపెన్ చేయండి. ఆ!
ఓకే, ఇది ఏదో కర్రీ ప్యాక్ చేసింది కదా, ఇది శ్రీనిక వాళ్ళు చేసిన కర్రీ.
దాని కింద నా దగ్గర ఉంది.
ఉండు కన్నయ్య. అత్తి అత్తి గులాబ్ jam.
gulab jam, my favorite guys.
That's my favorite gulab.
ఇది ఇప్పుడు చెప్పు. ఇది మా అపార్ట్మెంట్ కోసం మేము చేసుకున్నారంట.
సో అలా అయితే ఇంకా నిమజ్జనం తర్వాత అందరం కలిసి డిన్నర్ చేసేసి అయితే కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అయితే వెళ్ళామండి. సో ఇది మా అపార్ట్మెంట్ గణేష్ నిమజ్జనం. ఎలా అనిపించింది అయితే డెఫినెట్గా కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాబాయ్. ప్లీజ్ వీడియో చూశారు, నచ్చింది అంటే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.